Peravali sisters ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీకు మంచి రుచిగా ఉండే రోటి పచ్చడి ఒకటి చేసి చూపిస్తానండి. రుచే కాదు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఆ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. అందులోకి ఏం వాడతామండి, మిగిలిన కూరగాయలు వాడతాం. నేనేం చేస్తానంటే, నాలాగే 190 మంది ఇదే పని చేస్తారనుకుంటున్నాను. ఏంటో తెలుసా? కూరగాయలు తెప్పించుకుంటానండి. తెప్పించుకొని అందులో రెండు, అందులో రెండు, అందులో రెండు తీసి ఓ బ్యాగ్లో పెట్టుకుంటా, సర్దుకొని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. తర్వాత మళ్ళా కూరగాయలు తెచ్చే లోపు ఈ తీసిన కూరగాయలతో కలగలుపు కూర ఒకటి చేస్తాను, రోటి పచ్చడి ఒకటి చేస్తాను, సాంబారు. ఈ 3 రోజులు మళ్ళా తెచ్చేలోపు ఈ మిగిలిన కూరగాయలతో ఈ 3 రోజులు ఎలాగూ చేస్తానండి. అలాగే చేస్తారనుకుంటున్నా, మీరు కూడా తెలియకపోతే చేసేయండి. బాధ అండి, ఆడబుద్ధి పోనిచ్చుకోము, ఉన్న దాంట్లోనే కొంచెం కొంచెం పొదుపు చేసుకోవాలి కదా. ఈ విధంగా అనమాట. మనకేం పెత్తనాలు ఉంటాయండి, ఆ పొయ్యి దగ్గర గట్టి పెత్తనాలు తప్పితే. అందుకని వీటిలోనే పొదుపు చేస్తాను నేను.
బుజ్జమ్మాయి, లాస్ట్లో ఒక్క మాట అడుగుదాం అనుకుంటున్నాను బుజ్జమ్మ, నువ్వు కాదు అనుకుంటా చెప్పాలి మరి.
ఏంటది చెప్పు.
మరి పొదుపు చిట్కాలనే నీ దగ్గరే నేర్చుకోవాలనుకుంటున్నాను. మరి వాటి కోసం నాకు, అంటే నా ఒక్కదాని కోసం అని కాదు, మా అందరి కోసం ఒక వీడియో చేస్తావా?
చేస్తాను. అయితే అండి, ఏ ఆడపిల్లల తల్లిని కదిలిచ్చినా ఈ పొదుపులు చెప్పుద్దండి. కొడుకులు కన్న వాళ్ళకైతే అంత ఇబ్బంది ఉండదేమో బహుశా.
ఓయ్ ఓయ్ ఓయ్,
నాకు ఇద్దరు ఆడపిల్లలు కదా, మరి మెల్లి మెల్లిగా పొదుపు చేసుకుంటేనే కదండి.
ఎదురుగా నన్ను చూస్తూనే మాట్లాడేస్తున్నావు నువ్వు.
సరేనండి, ఇప్పుడు ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను, చూసేయండి. దొండకాయలు శుభ్రంగా కడిగి పెట్టుకున్నవి 7-8 తీసుకోండి. వాటిని సన్నగా ముక్కలు తరుక్కుందాం. కొంచెం ఈ మాదిరిగా పండు వచ్చినా పర్లేదండి, దోరగా పండి అయినా మనం ఉపయోగించుకోవచ్చు పచ్చడికి. ఫ్రైకి అనుకోండి కొంచెం బాగుండవు, కానీ పచ్చడికైతే రోటి పచ్చడికి చాలా బాగుంటాయి. ఈ దొండకాయలన్నీ కట్ చేసుకున్న తర్వాత కడిగి పెట్టుకున్న ఒక వంకాయ, ఒక టమాటా, వీటిని కూడా కట్ చేసుకుందాం. పుచ్చులేమి లేకుండా చూసుకోవాలి వంకాయ.
అదేవిధంగా ఒక టమాటా సన్నగా ముక్కలు కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకోండి. దాంట్లో ఒక అర స్పూను జీలకర్ర, అర స్పూను ధనియాలు, అలాగే 4 వెల్లుల్లి రెబ్బలు, అందులోనే ఒక్క 20 పచ్చిమిర్చి, కొంచెం చింతపండు, కడిగి పెట్టుకున్న చింతపండు, వీటన్నిటిని ఈ విధంగా కొంచెం ఒక్క అర నిమిషం ఈ విధంగా మగ్గనిద్దాం. వెంటనే ఇందాక కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలు, అందులో ఈ ముక్కలు త్వరగా మగ్గటానికి కొంచెం ఉప్పు వేసుకోండి. ఒక్కసారి ఈ విధంగా కదిలిచ్చి మూత పెట్టుకుందాం. ఇదంతా కూడా సిమ్లోనే జరగాలండి, లో ఫ్లేమ్లో జరగాలి. ఈ విధంగా మూత పెట్టేసుకోండి. ఇదిగోండి, ఇవి మగ్గినవి. స్టవ్ ఆపేసి వీటిని ఒక బౌల్లోకి తీసుకొని చల్లారనిద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి అదే బాండి పెట్టుకొని దాంట్లో ఈ బూడిద గుమ్మడి విత్తనాలండి 4 స్పూన్లు వేసుకోవాలి. ఈ బూడిద గుమ్మడి విత్తనాలు కూడా నేను కొన్నవి కాదు, బూడిద గుమ్మడికాయ తెప్పించుకుంటాం కదా, అవి విత్తనాలన్నీ తీసుకొని కడిగి ఎండలో పెట్టి ఎండబెట్టుకొని నేను స్టోర్ చేసుకుంటా. అవి బూడిద గుమ్మడికాయ ఎందుకు తెప్పించుకుంటావు బుజ్జమ్మ అని అంటే దానికి సపరేట్గా ఒక వీడియో చేసి పెడతానండి. చక్కగా మీరు కూడా ఆచరిద్దురు. కానీ ఎన్ని లాభాలోనండి ఈ బూడిద గుమ్మడికాయతో. ఈ బూడిద గుమ్మడి విత్తనాలు కూడా మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. వీటిని దోరగా వేయించుకుందాం. ఒక్క అర నిమిషంలో ఈ విధంగా దోరగా వేగుతాయి. ఇంకా స్టవ్ కట్టేసుకొని వీటిని కూడా చల్లారనిద్దాం. వీటిని ఒక మిక్సీ జార్ తీసుకొని మెత్తగా పౌడర్ చేసుకుందాం. ఈ విధంగా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు వేరొక మిక్సీ జార్లోకి వీటిని తీసుకుందాం. ఇవి బాగా చల్లగా చల్లారిపోయినాయి.
ఇందులో తగినంత ఉప్పు వేసుకుందాం. ఇందాక ముక్కలు మగ్గేటప్పుడు కొంత వేసుకున్నాం కదండి ఉప్పు, మీరు చూసుకొని జాగ్రత్తగా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా కొంచెం కచ్చా పచ్చిగా మిక్సీ పట్టుకుందాం. రోటి పచ్చడి రెడీ అయింది. వేడి వేడి అన్నంలోకి అంత పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని కలుపుకొని తిని చూస్తే అబ్బాబ్బాబ్బా ఎంత రుచి అండి. ఈ చికెన్లు మటన్లు దేనికి పనికి వస్తాయండి ఈ పచ్చళ్ళ ముందు, అందులో ప్రత్యేకంగా రోటి పచ్చళ్ళ ముందు దిగదూడిపోయినండి ఏమైనా కానీ. ఒక్క ముద్దలో తిని చూసి నాకు వెంటనే మీరు కామెంట్ చేయాలి, ఎంత టేస్టీగా ఉందో నాకు చెప్పాలి. లేట్ చేయొద్దు, ఒక్క ముద్ద తినగానే వెంటనే చేసేయండి. సరే,
సరే బుజ్జమ్మాయి, వింటున్నారు కదండి చెల్లి చెప్పే మాటలు.
సూపర్ అన్నమాట.
చెల్లి చేసిన పచ్చడి మీరు కూడా చేసుకొని చూసి నిజంగా మీ అంతటి మీరే కామెంట్స్లో చెప్పేస్తారు. మరి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. రేపు మరో మంచి వీడియోతో కలుద్దామండి. అప్పటి వరకు బాయ్.
అప్పటి వరకు బాయ్.